ఈ యొక్క కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో ప్రాముఖ్యంగా మన కుటుంబాలన్నిటి కొరకు మనం ప్రార్థించేటటువంటి శ్రేష్టమైన సమయం, అవునా? మన కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో మన దృక్పథాన్ని మనం మరొకసారి జ్ఞాపకం చేస్తా. ప్రతి కుటుంబంలో పరలోకం ఉండాలి. పరలోకంలో ప్రతి కుటుంబం ఉండాలి. Heaven in every family, every family in heaven. అది మన యొక్క ఆశ, మన యొక్క ప్రార్థన, అవునా? ఈరోజు మన కుటుంబాలలో పరలోకపు అనుభవం ఉండాలి. మన కుటుంబాలు పరలోకంలో ఉండాలి. అది మన ఆశ, మన ఆకాంక్ష. అందుకే మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే మన కుటుంబంలో పరలోకపు ఆనందాన్ని కలిగించే కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. దేవుని సన్నిధిలో ఉన్న మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన కుటుంబం ఆయనను సేవించే కుటుంబంగా ఉండాలి. మన కుటుంబాలకు అధిపతిగా యేసయ్య ఉండాలి. సరే, ఇప్పుడు అలా ఉన్నాయా లేవా అని మనం ఎగ్జామ్ రాసుకొని పేపర్లు రాసి పేపర్లు దిద్దే పరిస్థితి లేదు. కానీ అలా ఉంది అని చెప్పినోడి జీవితాన్ని ఒకసారి చూద్దాం. అలా చెప్పిన వారు ఎవరు తెలుసా? యెహోషువ అంటున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథం 24 అధ్యాయం 15 వచనం చూస్తే, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అన్నారు. యెహోవానే సేవించెదము అన్నారు. కనుక ఇది కేవలం యెహోషువ భక్తుని యొక్క తీర్మానం మాత్రమే కాదు, తన ఆశ, తన జీవన శైలి, తన జీవన విధానం. ఈరోజు ఆ మాటను పెట్టుకుంటున్న మనందరం కూడా ఆ మాట మన మనసులో మన బోర్డుల మీద ఉంటుంది తప్ప మన బ్రతుకుల్లో ఆ మాట ఉండడం లేదు. కనుక యెహోషువ అన్న ఈ మాటను మనం పరిశీలన చేసినప్పుడు తన ఇంటిని, తన ఇంటిలో దేవుని సన్నిధిని, తన ఇంటంతా దేవుని ఆరాధించే స్థితిలో ఉండటానికి యెహోషువ అవలంబించినటువంటి విధానాలు ఏంటో మనం తెలుసుకోగలిగితే మనం కూడా ఒక సాక్ష్యం చెప్పగలం, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము. అలా చెప్పినటువంటి ఒక భక్తుని యొక్క జీవితం ఎలా ఉందో మనం చూస్తే కొన్ని విషయాలు ఈ రాత్రి మీ ముందుకు తీసుకొస్తాను. మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే యెహోషువ తన జీవితంలో ఆ సాక్ష్యాన్ని చెప్పడగల కారణం ఏంటంటే, యెహోషువ తన కుటుంబమును భక్తి మార్గములో నడిపించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. He led the family in godly manner.
కొంతమంది ఏం ఆలోచిస్తారు తెలుసా? మా పిల్లల కొరకు ఎవరు ప్రార్థన చేయాలి? పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. నా భర్త కొరకు పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. నా భార్య కొరకు పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. లేకపోతే అమెరికా నుంచి పాస్టర్ గారు రావాలి, చెన్నై నుంచి ఇంకో పాస్టర్ గారు రావాలి, ప్రార్థన చేయాలనుకుంటాం. కానీ నీ కుటుంబాన్ని దేవుని మార్గంలోకి నడిపించుకోవడానికి మొట్టమొదట అడుగు వేయవలసింది ఎవరో తెలుసా? అది నువ్వే, అది మనమే. ప్రతి కుటుంబంలో కూడా రక్షించబడిన ప్రతి వ్యక్తి, దేవుని యొక్క రక్షణానుభవంలో ఉన్న వ్యక్తి, ప్రభువుని ప్రేమించి ప్రభు యొక్క ప్రేమ మాధుర్యాన్ని పొందిన ప్రతి వ్యక్తి కూడా ఆ మాధుర్యంలో కుటుంబం అంతా ఉండినట్లుగా వారిని ఆ దైవికమైన మార్గములో మనం వారిని నడిపించాలి. మనకు తెలిసిన మార్గం అది, మన రుచి చూచిన మార్గం అది, మనము శ్రేష్టతను అనుభవించిన మార్గం అది. కనుక ఆ మార్గములో ప్రజలైన మన కుటుంబాన్ని నడిపించుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. కానీ ఈరోజు మనం చూడండి, అన్ని చోట్లకి పిల్లల్ని తీసుకెళ్తాం, కానీ దేవుని దగ్గరికి మాత్రం పిల్లల్ని తీసుకురాం. అన్ని చోట్లకి భర్తతో కలిసి వెళ్ళాలనుకుంటాం, దేవుని సన్నిధానానికి రాం. అన్ని చోట్లకి భార్య భర్తలు, కానీ భార్య రాదు. కారణం ఏంటంటే కుటుంబంలో వారు రారు అనే దానికంటే మనం దాని విషయమై ప్రయాస మనము పడం, అది మనకు అక్కర్లేని వ్యవహారంగా మనము అనుకుంటాం. ఈ విషయంలో అబ్రహాము గారి జీవితాన్ని ఒకసారి చూస్తే, అబ్రహాము గారు బలిపీఠం కట్టిన ప్రతి చోట తన కుటుంబం ఉందట. దేవునికి స్తోత్రం కలుగునగా. దేవుడు పిలిచినప్పుడు తన కుటుంబాన్ని అంతా పిలిచి కుటుంబ సమక్షంలో ఒక బలిపీఠాన్ని కట్టాడు. బేతేలు దగ్గర ఒక బలిపీఠం కట్టాడు, మమ్రే దగ్గర ఒక బలిపీఠం కట్టాడు. అలా వెళ్ళిన ప్రతి చోట తన కుటుంబంతో కలిసి ఒక బలిపీఠాన్ని కడుతూ వచ్చాడు. ఎందుకని? ఆయన కట్టలేడా? ఆయనకి సెక్యూరిటీ కావాలా? ఇప్పటి వల్ల అప్పుడు ఎవరైనా మత ఛాందస్వాదులు అబ్రహామును చంపేవాళ్ళు ఉన్నారా? కాదండి. తాను పిలిచిన దేవుడు ఎవరో, ఆ దేవుడు చేసిన మేలేంటో, ఆ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో, ఆ వాగ్దానానికి విలువేంటో, తనతో పాటు తనతో ఉన్న కుటుంబం కూడా, తనతో ఉన్న భార్య, తనతో ఉన్న బంధువులు, తనతో ఉన్న స్నేహితులు వారు కూడా గుర్తించున్నట్లుగా అబ్రహాము తన కుటుంబాన్ని భక్తి మార్గంలో నడిపించుకున్నాడు. ఇస్సాకును బలి ఇచ్చినప్పుడు కూడా మొత్తం బలిపీఠాన్ని తయారు చేసిన తర్వాత ఇస్సాకును తీసుకెళ్ళొచ్చు కావాలంటే. ఒకరోజు బలిపీఠం తయారు చేసి రెండో రోజు ఇస్సాకును తీసుకెళ్ళొచ్చు. కానీ బలిపీఠం కట్టేటప్పుడు కూడా ఇస్సాకు అక్కడే ఉన్నాడు. యెహోషువ జీవితం మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? మన జీవితాల మన కుటుంబాల్ని మనమే భక్తి మార్గములోకి నడిపించుకోవాలి. మనమే భక్తిని నేర్పించాలి. మన పిల్లలకు నేర్పించాలి, భర్తకు నేర్పించాలి, భార్యకు నేర్పించాలి. మన కుటుంబంలో ఆ భక్తి మార్గాన్ని మనం తయారు చేసుకుంటానికి మనమే ముందడుగు వెయ్యాలి.
అన్నిటికీ అడగం, నేనే బాస్ అంటాం. కానీ భక్తి దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు ప్రార్థనకు వస్తావా? నీ ఇష్టం, వస్తేరా లేకపోతే రావద్దు. అంతే. అదే పెళ్ళికి వెళ్ళి రావాల్సిందే పెళ్ళికి, మా వాళ్ళ పెళ్ళి, మీ వాళ్ళ పెళ్ళి, మా బంధువుల పెళ్ళి, మీ బంధువుల పెళ్ళి, ఒత్తిడి చేస్తాం. ప్రార్థనకు వచ్చే పర్లా, నీకు ఇష్టం ఉంటే నీకు బాగుంటేరా, లేకపోతే పర్వాలా. ఇంకోసారి పోనీ ఓపిక చేసుకొని రా. డైలాగులు మారుతూ ఉంటాయి కదా. ప్రార్థనకు వచ్చేటప్పటికేమో ఓపుకుంటేరా, అవకాశం ఉంటేరా, వీలైతేరా. పెళ్ళికి వెళ్ళేటప్పుడు రాకపోతే ఎలాగా, వీలు చేసుకొని రా, ఓపిక చేసుకొని రా. భక్తికేమో, భక్తి నేర్పించడాకేమో వెనకంజ వేస్తాము, లోకానుసరణ పనులకు మాత్రం ముందంజ వేస్తుంటాం. కానీ యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదము. He led the way, he paved the way for godliness. దైవికమైన జీవన విధానానికి యెహోషువ మార్గాన్ని రచించాడు, మార్గాన్ని నిర్దేశించాడు, వారు దైవ మార్గంలో నడుచున్నట్లుగా వారిని ప్రేరేపించాడు. ఈరోజు భక్తి కొరకు నీ కుటుంబాన్ని ఎంతగా ప్రేరేపిస్తున్నావు? ఎన్నిసార్లు నీ పిల్లలతో ప్రార్థన చేసుకోమని చెప్పావు? ఎన్నిసార్లు నీ బిడ్డలతో వాక్యం చదవమని చెప్పావు? ఎన్నిసార్లు నీ భర్త కొరకు ప్రార్థన చేసావు? ఎన్నిసార్లు నీ భార్యతో నువ్వు ప్రార్థన గురించి మాట్లాడావు? ఎన్నిసార్లు ఆత్మ సంబంధమైన సంభాషణ జరిగింది? ఎంతసేపు దైవికమైన ముచ్చట మీ కుటుంబంలో ఉంది? దైవికమైన మాటలు, దైవికమైన సంభాషణ, ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదలకు సంబంధించిన పోషణ మన మధ్య లేకపోతే కుటుంబాలు భక్తిలో నిలవు. అవి భక్తిలో నిలవాలంటే భక్తి కలిగిన వారు భక్తికి మార్గాలు వేయాలి. ఈరోజు చాలామంది ఆ అనుభవాల్లోకి రావడం లేదు. యెహోషువ ఏం చేశాడండి? తన ఇంటిని భక్తి మార్గంలో నడిపించుకోవటానికి ప్రయాసపడ్డాడు. ఈరోజు నీ ఇంట్లో వాళ్ళని ధనవంతులుగా చేసుకోవడానికి ప్రయాసపడుతుంది. నిరంతరం మా అబ్బాయికి ఏం సమకూర్చాలి, మా అబ్బాయికి ఏమి ఇవ్వాలి, మా అమ్మాయికి ఏమి ఇవ్వాలి, ఏం పెట్టాలి, ఇదే ఆలోచనతో మనం ఉన్నాం. లేకపోతే నా భర్తకి ఏ ఉద్యోగం రావాలి, ప్రమోషన్ ఎప్పుడు రావాలి, నా భార్య ఏ నగలు కొనుక్కోవాలి, ఇలాంటి వ్యాపకాలు ఉన్నాం. కానీ నేను నా కుటుంబాన్ని ఎంత భక్తిలో పెంచుతున్నాను, వారి కొరకు ఎంత ప్రార్థన చేస్తున్నాను, వారిని ఎంత ప్రార్థనలో నడిపించానని దైవికంగా వారు ప్రార్థన చేయనట్లుగా నువ్వు ముందుండి మార్గం నడిపించేవాడిగా నీవు ఉండాలి. ముందు తానే చెప్తున్నాడు, ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వకుండా, నేను నా ఇంటి వారును, తన కుటుంబాన్ని అందులో యాడ్ చేసుకున్నాడు యెహోషువ. నేను నా ఇంటి వారితో కలిసి ప్రార్థన చేస్తాం, నేను నా ఇంటి వారితో కలిసి ప్రభువుని స్తుతిస్తాం, మేము సేవిస్తాం, ఆయన కొరకే బ్రతుకుతామని ఒక దైవికమైన బీజమును కుటుంబపు మనసులో నాటినవాడు యెహోషువ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదము. రెండవదిగా మనం చూచినట్లయితే అతడు విశ్వాసమును ప్రకటించినవాడు, బహిరంగముగా ప్రకటించినవాడు, లేదా క్రీస్తు కొరకు బహిరంగంగా సాక్షిగా నిలిచినవాడు. అవునా? నేను నా ఇంటి వారు యెహోవానే సేవించి ఇంట్లో బోర్డు పెట్టుకున్నాడు కాదు. ఎవరితన? ప్రపంచమంతా వినబడేలాగా, దిక్కులు పెక్కటిల్లేలాగా, నలుదిశలు ఆయన సమర్పణ తెలిసేలాగా, యేసయ్య తనకేంటో, తాను యేసయ్యకేంటో, నా కుటుంబానికి యేసయ్య ఏం చేశాడో, యేసయ్యకి నేనేం చేయదలుస్తున్నానో, తన జీవితంలో ప్రభు దగ్గర నుంచి పొందిన మేలు, ప్రభు తన యొక్క సార్వభౌమ అధికారం నా జీవితంలో ఎంతవరకు ఉందో సమాజానికి తెలియజేయడానికి ఒక బహిరంగ సాక్షిగా యెహోషువ నిలవబడ్డాడు. దేవుని కొరకు సిగ్గుపడినవాడు కాదు యెహోషువ. అర్థమైందండి? ఆ రోజు అందరూ కూడా ఎవరి దారాడి ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి ఇటు వెళ్తుంటే అందరిని చూసి అమ్మో మనం ఒక్కళ్ళం ఎలా వెళ్తే మనదొక్కరిదే ఒక దారి అంటే సిగ్గుపడినవాడు కాదు. ప్రభువు నామము నిమిత్తం ఏమాత్రము సిగ్గుపడక, ప్రభువు నామము నిమిత్తం ఏమాత్రం అవమానం అరిగించక, తాను అనుభవించిన మేలును, తాను అనుభవించిన కృప కొరకు బహిరంగంగా క్రీస్తు కొరకు సజీవ సాక్షిగా నిలబడినవాడు యెహోషువ. మనందరికీ విచారం ఏంటంటే, మనందరి గురించి మంచి సాక్ష్యం చెప్తారు ఎప్పుడు? చచ్చిపోయినప్పుడు. అవునా? ప్రభువు నందు నిద్రించెను, మందిరంలో కూడా అని రాయాలి కింద. అవునండి, ప్రభువు నందు నిద్రించెను అంటే ప్రభువులో ఉన్నాడనే ఫీలింగ్ అందరికీ కలగాలని. ఆడు తాగేసి నిద్రించినా అదే టైటిల్ మాత్రం సమాధి పెట్టి మీద మాత్రం రాస్తారు. అక్కడ ఒక్కచోటే బహిరంగ సాక్ష్యం అలా రాసినప్పుడు, రే ఇటు తాగేసినోడు కదా, ఇడు ఎప్పుడు గుడికి రానోడు కదా, ప్రభువునందు మృతులైన వారు ధన్యుల వారు మొదట లేతురు, ఇదే వాక్యం ఆడికి ఎలా పనిచేస్తుంది? మనం అయ్యే కదా రాస్తాము. కానీ యెహోషువ తాను చనిపోయిన తర్వాత ఎవరో తన గురించి తనకి తెలియని విషయాలు రాయటం కాదు, తాను బ్రతికి ఉన్నప్పుడే దేవుడు తనకేంటో, ఆయన దేవుడికి ఏం చేస్తాడో సమాజం అంతా ఎరుగునట్లుగా ఆయన బహిరంగంగా సిగ్గుపడక అవమానముగా ఎంచక దేవుని కొరకు ధైర్యముగా సజీవ సాక్షిగా నిలబడినవాడు యెహోషువ. ఈరోజు నువ్వు నీ కుటుంబం దేవునికి సాక్షిగా ఉందా? నీ కుటుంబాలు దేవుని సాక్ష్యాన్ని ప్రస్తుతిస్తున్నాయా? నేను పొద్దున్న పాఠం చెప్తూ చెప్పాను ఒక మాట. ఏం చెప్పాను? Your family is the kingdom of God.
నీ కుటుంబం దేవుని యొక్క రాజ్యం అంటే దాన్ని అది ప్రకటించేవాడిగా ఉండాలి. విశ్వాసమును ప్రకటించిన వాడు, సిగ్గుపడకుండా ప్రకటించిన వాడు యెహోషువ. దేవునికి స్తోత్రం కలుగునగాక. లూకా సువార్త 9వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట అంటాడు, నన్ను గూర్చియు నా మాటను గూర్చియు సిగ్గుపాడువాడెవడు వారిని గురించి మనుష్య కుమారుడు సిగ్గుపడును. తనను గురించి సిగ్గుపడిన వారిని గురించి దేవుడు ఏమవుతుంది, ఏం చేస్తాడంట? సిగ్గుపడతాడట. మన స్థాయి పెరిగిందంటే దేవుడు మన స్థాయి పెంచాడు. ఆ స్థాయి పెంచిన దేవుని దగ్గర సిగ్గుపడాల్సిన అవసరం మనకి లేదు. నాకు దావీదు జీవితం చాలా ఇష్టం. ఎందుకంటే దావీదు రాజు అయిపోయాడు, కానీ ఊర్లో మందసం లేదు. మొత్తానికి ఎట్టకేలకు మందసం తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అక్కడ ఉంది కిటికీలో. ఆ ఊరు వాళ్ళంతా అక్కడ ఉన్నారు. ఆ ఊరు మాంగారు బంధువులు, మేకాలు అందరూ చూస్తున్నారు, దావీదు బ్రహ్మాండంగా వస్తున్నాడు, మా ఆయన ఈయనే ఎంత హుందాగా ఉన్నాడని. ఈయన పంచి జారిపోయినా డ్యాన్స్ చేస్తున్నాడు ఈయన. ఎందుకంటే ఆయనకి అక్కడ ఏం, అక్కడ నేనేమో మా ఆవిడ చూస్తుంది, మా మాంగారు చూస్తున్నారు, మా బంధువులు చూస్తున్నారు, ఎవరి గురించి సిగ్గుపట్ల. దేవుని మందసం, దేవుని సన్నిధి గుర్తైన మందసం కనిపించిన తర్వాత తాను స్థాయి మర్చిపోయి మయమరిచి ప్రభువు సన్నిధిలో ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ గాన ప్రతిగానాలతో ప్రభువును మహింపరిచాడు దావీదు. దేవుని గురించి సిగ్గుపడిన వాడు కాదు దావీదు. ఎందుకు చప్పట్లు కొడతాకు సిగ్గు? సాక్ష్యం చెప్పటానికి సిగ్గు ఎందుకు? తప్పు చేయడానికి సిగ్గుపడాలి, స్తుతించడానికి కాదు, ప్రార్థన చేయడానికి కాదు, ప్రభువు కొరకు గళమెత్తడానికి కాదు, ప్రభువు కొరకు నిలబట్టడానికి కాదు. యెహోషువ దేవుని కొరకు ధైర్యముగా సిగ్గుపడక నేను క్రీస్తు వాడను, క్రీస్తు కొరకు బ్రతుకుతానని బహిరంగంగా సాక్ష్యం చెప్పిన వాడు యెహోషువ. అందుకనే తన కుటుంబం అంతా దేవుని ఆరాధించే కుటుంబంగా మార్చబడింది. ఈరోజు నీ కుటుంబం దేవుని ఆరాధించే కుటుంబంగా ఉండాలి అంటే ముందు నువ్వు దేవుని సన్నిధిలో సిగ్గుపడకుండా దేవుని ఘనపరిచే వ్యక్తిగా నీవు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మూడవదిగా మనం చూసినట్లయితే యెహోషువ ఆయన తన ఇంటి వారందరూ యెహోవాను సేవించగల కారణం, అలాంటి అవకాశం తనకి తన కుటుంబాన్ని స్థిరపరచుకోవడానికి కారణం ఏంటంటే దేవునికి అక్కర్లేని వాటిని విడిచిపెట్టాడు యెహోషువ. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం చదవండి ఎవరైనా. వచనం. అందుకు అతడు, అలాగైతే మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగద్రోసి ఇశ్రాయేలు దేవుడని యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పుకొనుడని చెప్పాను. చాలండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగైతే ఎలాగా మీరు దేవుణ్ణి కావాలనుకున్న వారైతే, మీ కుటుంబంలో పరలోక అనుభవం కావాలనుకున్నట్లయితే, ప్రభు మీకు సైన్యాధికారిగా ఉండాలనుకుంటే, మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలము ప్రభు ఇస్తానని వాగ్దానం చేసిన వాగ్దానం మీరు స్వతంత్రించుకోవాలంటే, మీ పక్షంగా ప్రభు వ్యాజ్యమాడాలంటే, ఆయన సన్నిధి మనతో ఉండాలంటే, ఆయన సేనలు మనతో బయలుదేరాలంటే, ఆయన అద్భుతాలు మన జీవితంలో నిరంతరం చూడాలంటే మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? దేవునికి మనకి మధ్య ఆటంకంగా అభ్యంతరంగా ఉన్న, దేవుని దృష్టికి పాపముగా పరిగణించబడుతున్న విగ్రహములను, పాపములను మనం విడిచిపెట్టవలసిన వారిగా ఉన్నాం. వాటిని తొలగించుకోవాలి. Get away the distractions that is distracting us from God. దేవుని నుంచి మన ఆసక్తిని మరలుస్తున్నటువంటి ప్రతి దుష్టాత్మను మన నుంచి దూరంగా మార్చేసుకోవాలి. ఈరోజు మన భక్తిని డిస్టర్బ్ చేసేవి చాలా ఉన్నాయండి. భక్తిలో ఎదగాలనుకుంటాం, కానీ గుళ్ళోనే శోధన వస్తుంది. అవునా? భక్తులు ఎదగాలనుకుంటాం, సేవ చేయడానికి బైబిల్ కాలేజీకి వస్తాం, బైబిల్ కాలేజీకి వచ్చాక శోధన వస్తుంది. అర్థమైందా? కనుక మనం భక్తిలో లేనప్పటికంటే భక్తిలో ఉన్నప్పుడే శోధనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. Devil is sending distractions for us. Every distraction is an idol that is taking you away from God. So you need to take away all the idols which is distracting you from God. దేవుని నుంచి నిన్ను దూరపరిచే ప్రతి డిస్ట్రాక్షన్ని, ప్రతిదీ కూడా విగ్రహంగా భావించి వాటిని తొలగించుకోవాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. మన విజయవాడ వెళ్తున్నప్పుడు చక్కగా రోడ్డు ఎంత బాగుంటుంది, కానీ వెళ్ళేటప్పుడు ఈ మధ్యకాలంలో గన్నవరం రాగానే ఒక మంచి డైవర్షన్ కనపడుతుంది. ఒక మంచి డైవర్షన్ కనపడుతుంది. కొత్త రోడ్డు వేస్తున్నారు, ఎంత బాగుంటుందో తెలుసా? అద్భుతంగా ఉంటుంది, వెళ్తే భలే ఉంటుంది అనిపిస్తుంది. ఇటు ఎలాగానే భీమడోల దగ్గరికి వెళ్ళిన తర్వాత మంచి డైవర్షన్ కనిపిస్తుంది, మంచి రోడ్డు కనిపిస్తుంది. ఈ రోడ్డు కన్నా ఆ రోడ్డు బాగుంటుంది. కానీ మనం వెళ్ళాల్సింది రావులపాలెం అనుకోండి, రోడ్డు బాగుందని ఈ డైవర్షన్ తీసుకున్నాం అనుకోండి, గోదావరిలో తేలుతాం. అర్థమైందా? ఇటైనా అంతే, ఎప్పుడూ కూడా డైవర్షన్ అందంగానే ఉంటుంది, కానీ ఆ డైవర్షన్లోకి వెళ్తే మన బ్రతుకులు దౌర్భాగ్యంగా మారుతాయి. సైతాన్ ఎప్పుడూ కూడా మనం చేసే పని వద్దు అందు. It only diverts, it only diverts. Pharaoh దగ్గరికి వెళ్ళినటువంటి మోషే ఏమన్నాయ్యా, మాకు మేము వెళ్ళి కుటుంబాలుగా ఆరాధన చేస్తామంటే, ఆరాధన చేయను వద్దంటలే, కానీ ఎంత దూరం వెళ్ళాలి? కొంచెం దూరం వెళ్ళండి. మనం అందరం కూడా ఫరో మాట వినేవాళ్ళం మనం. అర్థమైందా? సైతాన్ అమ్మ ఆదివారం భలే వాడు భయ్యా, వెళ్ళు ఆదివారం భలే గుడి మానకూడదు, తప్పు, గో టు చర్చ్.
సైతాన్ భలేవాడు, గుడి మానకూడదు అసలు, పుట్టు క్రైస్తవుడు. మీ తాత ఏంటి, మీ నాన్న ఏంటి, నువ్వు పాట ఏంటి, నీ సాక్ష్యం ఏంటి, నీ కుటుంబం ఏంటి, గుడికెళ్ళు. కానీ సోమవారం నా దగ్గరికి వచ్చేయాలి. You are mine from tomorrow. ఈ వీకెండ్ ప్రభుది, వీక్ అంతా నాది. మనం అగ్రిమెంట్కి వచ్చేసాం ఫరోతో. కానీ దేవునికి స్తోత్రం, మోషే రాలా, మోషే రాలా. 3 దినాలంత ప్రయాణం కాదు ఆ అగ్రిమెంట్, దేవుడు ఒప్పుకోవాలా. 3 దినాల ప్రయాణం కాదురా బాబు. అసలు తూర్పుకి పడమటికి ఎంత ఎడమో మీకును మీ అతిక్రమం అంత ఎడమో కలుగు చేశాడు దేవుడు. ఆపోజిట్, ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వాగ్దాన దేశంలో తీసుకెళ్ళి పడేశాడు వాళ్ళని. దేవుని ఉద్దేశం వాగ్దాన దేశం, అడవిలో 3 రోజులు కాదు. డైవర్షన్ ఎంత బాగుంటుందో తెలుసా మనకు. పోన్లేరా 3 రోజులని తప్పించుకోవచ్చు కదా, 10 వెళ్ళిపోదాం. God is not talking about temporary solutions, God is talking about permanent solutions. దేవుడు మన జీవితంలో శాశ్వత పరిష్కారాలను ఎప్పుడు కూడా చూపిస్తాడు. కానీ అపవాది మనకి డైవర్షన్స్ చూపించి అశాశ్వతమైనటువంటివి, అశాస్త్రీయమైనటువంటి మార్గాలను చూపించినప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంటుంది. మనం కూడా షార్ట్ కట్స్లో వెళ్తానికి విశ్వాసులు అంత నెంబర్ 1 ఇంకోళ్ళు ఉండరు. మనకు కూడా ఆశీర్వాదం ఎప్పుడు వచ్చేయాలి? షార్ట్ టర్మ్లో వచ్చేసేయాలి. షార్ట్ టర్మ్లో చాలామంది ఇంకా దేవునికి మనల్ని దూరం చేసే ఆకర్షణలు, విగ్రహాలు ఇంకా మన మధ్య ఉన్నాయి. దేవుడు యెహోషువకు వాగ్దానం చేశాడు, నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం నీకు నేను ఇస్తాను, నేను నీతో వస్తాను, నీ పక్షంగా పోరాడతాను. అయితే ఈ వాగ్దానాలన్నీ మీతో నెరవేరాలంటే, మీరు దేవుని ప్రజలుగా ఉండాలనుకుంటే మీరు ఓ పని చేయండి, మీ దగ్గర ఉన్న విగ్రహాలు, దేవునికి మిమ్మల్ని దూరం చేసే కార్యాలు, వీటన్నిటినీ పారత్రోలండి, మీరు నన్ను వెంబడించండి అని యెహోషువ పిలిపిస్తున్నాడు. యెహోషువ విగ్రహాలన్నింటినీ విడిచిపెట్టాడు. దేవునికి తనను దూరం చేసే ప్రతి దాన్ని దూరం చేసుకున్నాడు. ఈరోజు మన కుటుంబాలు దైవికమైన ఆశీర్వాదం పొందాలంటే దేవునికి నిన్ను దూరం చేసి ఏ ఆకర్షణ అయినా సరే వాటిని దూరం చేసుకోగలిగితే ప్రభువుకు దగ్గరగా ఉంటావు. ఆయనకి సమీపంగా ఉన్నవారు పొందని ఆశీర్వాదం అంటూ ఏది కూడా ఉండదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి యెహోషువ చెప్తున్న మాట, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించెదము. ఆ మాట చెప్పడగల కారణం ఎందుకు చెప్పగలిగాడు తెలుసా? తన కుటుంబాన్ని భక్తి మార్గంలో నడిపించుకున్నాడు. తన విశ్వాసమును బహిరంగంగా ప్రకటించాడు. తనలో ఉన్న పాపాన్ని, తన పాపానికి ప్రేరేపించే విగ్రహాలను పూర్తిగా సమూలంగా దూరం చేసుకున్నాడు. అంతకుమించి నాలుగోదిగా మనం చూసినట్లయితే అతడు నమ్మకస్తుడును విధేయుడునై జీవించాడు. దేవునికి స్తోత్రం కలుగునగా.
యెహోషువని కేవలం యెహోషువ గ్రంథంలో వాగ్దాన దేశం తీసుకెళ్ళినట్టుగా చూడక్కర్లా. మోషే ఎప్పుడు ప్రారంభించాడు తన విశ్వాసయాత్ర? వాగ్దాన దేశం తీసుకెళ్ళాడు, వెళ్ళాడు అంటున్నాం. కానీ ఎప్పుడు ప్రారంభించాడు యెహోషువ యాత్ర? మోషేతో పాటు ఉన్నవాడు, మోషేతో పరిచర్య చేసినవాడు, మోషేకి సహకారిగా ఉన్నవాడు, మోషే గుడారములో సేవ చేసినవాడు, మోషే చెప్పినదంతయు ఆజ్ఞలన్నీ పాటించి పరిచర్యలో నమ్మకంగా ఉన్నవాడు గనుక నమ్మకంగా ఉన్న యెహోషువని మోషే స్థానములో దేవుడు నిలిపాడు. ఈరోజు కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదం పొందుతున్న మనము దేవుని పరిచర్యలో ఎంత నమ్మకంగా ఉంటున్నాం? మనం దేవుని పరిచర్యలో ఎంత నమ్మకంగా ఉంటున్నాం? ఈరోజు మన నమ్మకత్వం అంతా కూడా ఒక్కరోజుకి ఒక ఆదివారమే నమ్మకస్తులం, ఒక ఉపవాస ప్రార్థన అప్పుడే నమ్మకస్తులం. కానీ మనం దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా మనం ఉండాలి అంటే మన జీవితంలో యథార్థత, భక్తి, విశ్వాసాలు నిరంతరం కొనసాగే ప్రక్రియగా ఉండాలి. నమ్మకత్వం అనేది ఒక్క చర్యతో రాదు. నమ్మకత్వం అనేది it's a series of events. వాళ్ళు ఒక్కరోజు కనపడంగానే చిన్న ఉద్యోగంలో జాయిన్ అయినా ఏ ఉద్యోగం అయినా ఫస్ట్ రోజు sir, I sir, okay sir, nice sir, అన్నీ కరెక్ట్ సార్, టైం సార్, ఇంకో గంట అయినా పర్లేదు సార్ అంటాడు. ఒక 6 నెలల తర్వాత గంట లేట్ అయితే ఏమైంది అంటాడు. అర్థమైందా? It's human tendency. కానీ యెహోషువ అలా కాదు. ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి నీకు చాకరీ, నువ్వు చెప్పిందల్లా చేయాలా, నాకు బుర్రలేదంటావా అని ఎప్పుడు అనలా. మోషే చెప్పింది చెప్పినట్టుగా యెహోషువ చేశాడు. తన నమ్మకత్వం it was consistent, తన విధేయత కన్సిస్టెంట్, తన విధేయత కానీ నమ్మకత్వం కానీ నిలకడగలిగింది. ఈరోజు మన యొక్క నమ్మకత్వం, మన భక్తి, మన విశ్వాసాల్లో నిలకడుందా? నిలకడలేని భక్తి గల కుటుంబాలు కాకూడదు. మన భక్తిలో మన కుటుంబాలు నిలకడగా ఉండాలి, విధేయతలో నిలకడగా ఉండాలి, విశ్వాసంలో నిలకడగా ఉండాలి. యెహోషువ తన బ్రతుకాలమంతా యవన ప్రాయం నుంచి వృద్ధాప్యం వరకు, మరణించే వరకు దేవుని పరిచర్యలో విధేయుడయ్యాడు, దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడు. అందుకే యెహోషువ నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము అంటున్నాడు. అన్నిటికీ మించి అద్భుతం ఏంటి తెలుసా? చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. Joshua prepared next generation. యెహోషువ రానున్న తరాన్ని సిద్ధపరిచాడు. నేను నా ఇంటి వారు, నేను అంటే యెహోషువ, నా ఇంటి వారు, నా భార్య, నా బిడ్డలు, యెహోవానే సేవ. అంటే నాతో అయిపోయింది కాదు, నాతో అయిపోయింది కాదు. ఒకసారి మీరు ఆలోచించండి, మీ ఇంట్లో మీ తర్వాత ఎవరున్నారు? మీలా ప్రార్థన చేసే వాళ్ళు ఎవరున్నారు? మీలా ఆసక్తి కలిగిన వారు ఎవరున్నారు? మీలా భక్తి కలిగిన వారు ఎవరున్నారు? మీ విశ్వాసాన్ని పుణికిపుచ్చుకున్న వారు ఎవరున్నారు?
మ్యాక్స్వెల్ అని ఒక దైవజనుడు మంచి పుస్తకం బైబిల్ రాశాడు, లీడర్షిప్ ప్రిన్సిపల్స్ రాసిన ఒక పుస్తక గ్రంథకర్త, చాలా ఫేమస్ మ్యాక్స్వెల్. ఆయన రాసిన మాట ఒక మాట నన్ను చాలా ప్రభావితం చేసింది. తెలుసా? Success without a successor is a failure. అంటే విజయం సాధించినటువంటి వానికి ఆ విజయాన్ని కొనసాగించేవాడు లేకపోతే వాడు ఓడిపోయినట్టేనట. నీ విజయాన్ని కొనసాగించేవాడిగా ఉండాలి. Success without a successor is a failure. నీ సక్సెస్ను కొనసాగించి నువ్వు సాధించిన దాన్ని కొనసాగించేవాడిని నువ్వు ఉత్పత్తి చేయలేకపోతే నువ్వు ఓడిపోయిన వ్యక్తివి. నీ భక్తి ఉన్న సంతోషమే కానీ నీ భక్తి నీ పిల్లల్లో ఉందా? నీ భక్తి నీ భర్తలో ఉందా? నీ భార్యలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? నీ బంధువుల నీ భక్తిని చొప్పింపగలిగావా? Where is the next generation of your faith? యెహోషువ నేను నా ఇంటి వారు తరతరాలను చూస్తున్నాడు. వచ్చే తరానికి కూడా తన భక్తిని ఒక స్థిరమైన పునాది వేశాడు యెహోషువ. ఈరోజు మన కుటుంబాల్లో కూడా, మన జీవితాల్లో కూడా అలాంటి స్థితిని కలిగిన వారిగా మనం ఉండాలి. చూడండి, యెహోషువ తన యొక్క జీవితంలో ఆ సిద్ధపాటును ఎలా సిద్ధపరిచాడు తెలుసా? ఒక తరానికి నీవు దేవుణ్ణి చూపించాలంటే ఎలా చూపించగలవు? కేవలం యెహోషువ మాట చెప్పడం వల్ల కాదు. మాట అందరూ చెప్తారే, ప్రభు భయభక్తులుగా ఉండాలి, యేసు ప్రభు నమ్ముకో అని. కానీ ఆ నమ్మకానికి, ఆ విశ్వాసానికి తగినటువంటి క్రియలు కూడా తన జీవితంలో ఉండాలి. వచ్చే తరాన్ని యెహోషువ సిద్ధపరిచిన విధానం ఏంటి తెలుసా? తన విశ్వాస జీవితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. He believed in God's thing. దేవుని కార్యాలు యందు విశ్వాసం ఉంచాడు. ఆయన దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు. ఎవరైనా కానీ పెద్ద కోటగోడ చూపించి ఢిల్లీ ఎర్రకోట తీసుకెళ్ళి, అరే 7 రోజులు తిరగండి, 7వ రోజు పడిపోద్దండి ఏమంటారు? ఎర్రకోట కాదు, మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాలి? ఎర్రగడ్డ. మనం ఎర్రకోట తీసుకెళ్తాడు, ఎర్రగడ్డ తీసుకెళ్ళమంటాడు మళ్ళీ. ఎందుకంటే ఎంత పెద్ద ఎర్రకోట అరిస్తే పడిపోద్దా, కరిస్తే పడిపోద్దా అని మనం అనుకుంటాం. కానీ యెహోషువ బాబోయ్ అంత పెద్ద గోడ 7 రోజులు తిరగాల, బోరొత్తే పడిపోద్దా, గట్టిగా హల్లెలూయా చెప్తే పడిపోద్దా అనగానే ఎస్ పడిపోద్ది, వెళ్ళిపోదాం అని ప్రజలందరినీ సిద్ధపరిచాడు, బోర్లు సిద్ధపరిచాడు, చుట్టూ తిరిగేశాడు, వాళ్ళతో పాటు తిరిగాడు. 7వ రోజు అరిశాడు, గోడ పడిపోయింది. ఎలా? He believed in the word and the promise of God. దేవుని వాగ్దానములు, దేవుని మాట అది ఖచ్చితంగా జరుగుతుందని దేవుని మాట యందును దేవుని వాగ్దానం యందును విశ్వాసముంచి తన విశ్వాసము ద్వారా జరిగిన క్రియను బట్టి రానున్న తరానికి ఒక సందేశం ఇచ్చాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చ సమర్థుడని రానున్న తరానికి తన క్రియల రూపంలో తన విశ్వాసాన్ని సాక్ష్యంగా ముందు పెట్టాడు. ఈరోజు నీ పిల్లలకి ఎప్పుడైనా ఏం పర్లేదమ్మా ప్రభు చూసుకుంటాడు ఎప్పుడైనా చెప్పారా? ఏ ప్రార్థన ప్రార్థనే కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి. ప్రార్థన తర్వాత ముందు నువ్వు ఉద్యోగంకి వెళ్ళు, పని చూసుకో, డబ్బులు వస్తే దేవుడే క్షమిస్తాడు. ఇలాంటి పనికిమాలిన మాటలు చెప్తాం మనం. కానీ యెహోషువ చెప్పలా, తన విశ్వాసాన్ని చూపించాడు. అరే ఇక్కడే ఉంటే గోడ పగలకపోతే మనం చచ్చిపోతారు, కొంతమంది పారిపోండి అని చెప్పలే యెహోషువ. అందరినీ కట్టకట్టాడు, ఒకే గుంపుగా ఉంచాడు, అందరూ కలిసి తిరిగారు, కోటగోళ్ళు పడిపోయాయి, యుద్ధం గెలిచారు, యెరికో పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. His faith prepared next generation. Amen. పరమ తండ్రి, మీకు వందనాలు నాయన. ఈరోజు మా ఆదరణ నీవే, మా ధైర్యం నీవే. దేవా, మారు మనసు లేని మా బిడ్డలకు మారు మనసు వస్తుందనే నమ్మకం నీవే, ఆధారం నీవే. నా భర్త నా భార్య విశ్వాసం స్థిరపట్టడానికి ఆధారం నీవే. దేవా, ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో మరొకసారి మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ కూడికని మీరు దీవించినందుకు వందనాలు, ఈ కూడికని మీరు ఆశీర్వదించినందుకు వందనాలు, ఈ కూడిక ద్వారా మహిమ తెచ్చుకున్నందుకు వందనాలు, నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు, వాక్యం ద్వారా మమ్మల్ని స్థిరపరిచినందుకు వందనాలు, వాక్య వెలుగులో మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబంలో ప్రతి యవన బిడ్డను ఆశీర్వదించండి, వారి పాపములు యేసు నామములో తొలగించండి, పాపపు వ్యసనాల నుంచి యేసు నామములో దూరపరచండి ప్రభువా. సంపూర్ణమైన మారు మనసు దయచేయండి తండ్రి. నీవు చూస్తున్న దేవుడు అని నీకు భయము భక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి. నీ కృపకు మమ్మల్ని పాత్రులుగా చేసి, మమ్మల్ని బలపరిచిన దీవెనలకు పాత్రులుగా చేసి మీరే మహిమ పొందమని, నీ కార్యాలు మా జీవితంలో అనుగ్రహించి సహాయం చేయమని యేసు అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం కూడి వచ్చిన మనకును ఆయన నామమును ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.